అందరికీ మా ఇంటి దగ్గర ఏమేమి మొక్కలు ఉన్నాయి అందరికీ చూపిద్దామని మీ ముందుకు వచ్చాను అనమాట. ఫ్రంట్ వీడియో పెట్టాను కదా, ఇప్పుడు బ్యాక్ వీడియో పెడతాను చూడండి. కొబ్బరి చెట్టు అనమాట, కొత్తగా పెట్టారు. అంటే కొంచెం హైట్, ఇంత హైట్ అవ్వగానే వచ్చేస్తాయి అంట కాయలు. ఇదేమో క్యాలీఫ్లవరు. ఇది చిన్న చిన్నగా ఉన్నప్పుడే జామకాయలు కాస్తాయండి. ఇదిగో పూత కూడా వచ్చింది చూడండి, చిన్నగా ఉన్నప్పుడే. హైబ్రిడ్ మొక్క అనమాట. ఇప్పుడు వస్తున్నాయి కదా చాలా మొక్కలు అలాగా. ఇంకా వేప చెట్టు. ఇదేమో ఇదేం చెట్టురా ప్రవళిక, ఇదేం చెట్టు? వాటర్ యాపిల్ అంటండి ఇది. కాకపోతే కొంచెం తెగులు వచ్చింది. ఇంకా ఇదే సీజన్ కదా, బాగా కాయలు వచ్చినాయి. ఇంకా చూపిస్తాను ఏమేమి మొక్కలు ఉన్నాయో. ఇంకా ఇది ఒకటి ఉందన్నమాట, పూలు పూస్తుంది బాగా దేవునికి పెట్టుకోవడానికి. ఇది ఒకటి మందార చెట్టు బయటకు వచ్చిన తర్వాత. ఇదైతే కొబ్బరి, ఇదేమో తెలుసు కదా అరటి చెట్లు. ఇంకా అవి తెలిసినాయే కదా. ఇదిగో మా పిల్లలు ఆడుకుంటున్నారు ఇక్కడ కూర్చొని రోడ్డు మీద. అది మా చెల్లెల అమ్మాయి, మా తమ్ముడు. ఇది ఇక మా ఇంటి ముందు ఇదంతా కాలువండి. ఈ కాలువ పొడుగున అందరూ కూడా అరటి చెట్లు పెట్టుకున్నారు ఇట్లాగా. ఇక ఇట్లా పొడుగున వెళ్తూ ఉంటే అరటి చెట్లు అంటే ఇంక ఇంటికి ఎదురుగా ఇట్లా ఉంటాయి ఇల్లులన్నీ. అదేమో మా ఇల్లు, మా పిన్ని వాళ్ళది. ఎట్లా బార్కి ఇట్లా ఉంటాయి అనమాట చెట్లు, అరటి చెట్లు వరుసనే పెట్టుకున్నారు అందరూ. ఇట్లా ఉంటాయి చెట్లన్నీ. ఇదండి మా ఇంటి దగ్గర కాలువ అనమాట. చాలా నీళ్ళు ఉంటాయి, ఎండిపోయినాయి నీళ్ళన్నీ. ఇక్కడ బట్టలు ఉతుక్కుంటారు అందరూ. మనమైతే టౌన్లో వాళ్ళందరి ఇంటి వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేసుకుంటాం కదా. ఇక్కడైతే చాలా నీళ్ళు ఉంటాయి, హ్యాపీగా ఉతుక్కోవచ్చు. చాలా క్లీన్గా ఉంటాయి బట్టలు కూడా. ఇక ఇట్లా కాలువ గట్లు అన్నీ కూడా వేస్ట్ చేయకుండా అరటి చెట్లు, నిమ్మకాయ చెట్లు, ఇంకేంటి జామ చెట్లు, ఎక్కువగా అయితే అరటి చెట్లు, పూల మొక్కలు, ఇంకా అన్ని రకరకాల చెట్లు పెట్టారనమాట. ఇదైతే ములగ చెట్టు అనమాట. ఇంకా అట్లా వేస్ట్ చేయకుండా మా ఇంటి దగ్గర ఇంకా అటువైపు అయితే మా అమ్మ పెట్టింది మొక్కలు, అటు కాలువకు అటువైపు అవి చూపిస్తాను మీకు. ఇక ఇదైతే మా ఇల్లు అనమాట. ఇదేమో ఏం మొక్క గుర్తుకు రావట్లేదు, పేరైతే గుర్తుకులేదు. ఇది పనసకాయ మొక్క అండి, మర్చిపోయాను, పనసకాయ మొక్క. ఇంక ఇవన్నీ మా అమ్మకు బాగా ఇష్టం అనమాట, కనకాంబరాలు. ఇవి కనకాంబరం ఎల్లో కలర్విను, ఇవి రెడ్ కలర్వి బాగా ఇష్టము. మొత్తం ఇల్లంతా అవే పెట్టేసింది. ఇంకా ఇంటి చుట్టూ అయితే మా అమ్మ ఇలా కట్టేసిందండి, ఎందుకంటే రాయి పెట్టి కట్టుకునేంత స్తోమత లేక ఇట్లా కట్టేసింది. ఇవైతే సీతాఫలాల చెట్టు అనమాట. మా ఇంటి ముందు జాగుంటే ఖాళీ జాగా. ఇది మల్లెపువ్వు చెట్టు. ఇది చూడండి, ఇదైతే గ్రేప్స్ అంట, వైట్ గ్రేప్స్ది. ఇది అల్లించాలి, పైకి ఇట్లా అల్లుకుంటా వెళ్తుంది తీగలాగా. దీనికైతే ఇంకా చెయ్యలేదు, కర్రలు పెట్టి పో చెయ్యాలన్నమాట, చెయ్యలేదు మా అమ్మ. ఇది మీ అందరికీ తెలిసిందే కదా, శివుడికి ఇష్టమైన ఆకు అనమాట. అది బొప్పాయి మొక్క, అదేం పూల మొక్క. ఇదేమో ఎవరికైనా తెలిస్తే చెప్పండి ఈ మొక్క పేరు ఏంటో. వాక్కాయల చెట్టు అంట. వాక్కాయలు పచ్చడి చేసుకుంటారు, లేదా పప్పులో కూడా వేసుకోవచ్చు అంట.
చాలా పెద్ద చెట్టు ఇది, కాయలు పుల్ల పుల్లగా ఉంటాయి అన్నమాట. చూడండి, ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక ఇదైతే మా అమ్మది అనమాట. ఈ సామ్రాజ్యం అంతా కాలువ కట్టిన ఈ ప్లేస్ మొత్తం కొంచెం ఖాళీగా జాగ ఎందుకు ఉంది, అందరూ పెట్టుకుంటారు ఖాళీగా ఉంటే వాళ్ళ ఇంటి ముందు. ఇది చెట్టు, ఇట్లా చాలా చెట్లు పెట్టేసింది. అరటి చెట్లు అయితే చాలా ఉన్నాయి. ఇది అరటికాయలు కూడా వచ్చినాయి. ఇవి అయితే కర్పూరం కాదు, కర్పూరం అంటారు వీటిని, అరటికాయల పేర్లు. అమృతపాణి ఉంటాయి, మళ్ళీ అలాగే చాలా రకాలు ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, మా ఇంటి ముందు అయితే ఖాళీ ప్లేస్ ఉంటే వేరే ఆంటీ వాళ్ళు పెట్టుకున్నారు అరటి, అవి అరటికాయ గెలలు, పచ్చి పచ్చి అరటికాయలు అనమాట. అంటే కూర అరటికాయలు. అక్కడ ఇంకో గెల ఉంది, ఇక్కడ ఇంకొకటి వచ్చిందనమాట. అది అది ప్లస్ ఇది రెండు వచ్చినాయి. ఇది చూడండి, ఇది వచ్చేసరికి చాలా ఇష్టమైన ఫ్రూట్ నాకు. ఇది రామాఫలం అనమాట. చాలా పెద్దగా అవుతుంది, కాయలు కూడా వచ్చేసినాయి, సీజన్ స్టార్ట్ అయ్యింది. రామాఫలం ఇది. యాక్చువల్గా నా ఫేస్తో చూపిస్తూ చూపించాలని ఉంది, కానీ నాకు వీడియో తీసే తీయడానికి ఎవరు లేరనమాట. చాలా పెద్ద చెట్టు, సీతాఫలం చెట్టు కంటే కూడా పెద్దగా అవుతుంది, కాయలు కూడా అంతే బాగా వస్తాయి. ఇంకెక్కడ పడ్డా అరటి చెట్లే ఉంటాయండి మ్యాక్సిమం. వెనకంతా కూడా మనకి ఇది మా చావిడ అనమాట, గేదెలు కట్టేసే చావిడే. ఈ చావిడికి వెనక ప్లేస్ ఉంటే ఇంకా ప్లే అది చెరువు కనపడుతుంది కదా వెనక చెరువు, దీంట్లో చేపలు పడతారు అందరు వచ్చేసి. ఇవేమో కూరటికాయలు అనమాట చెట్లు, అటు పక్కన చూపించినేమో తినే అరటికాయలు, వెనకేమో జామ చెట్టు కూడా ఉంది. ఇట్లా ఇంకంతా మొత్తం ఇవేమో సీతాఫలం చూసారు కదా, రామాఫలాలు, సీతాఫలం కూడా ఉంది. అండ్ అలాగే ఇదేమో అరటి చెట్టు అనమాట. ఇదేమో మా చావిడి, ఇంతకుముందు గేదెలు ఉండేవి, ఇప్పుడు లేవు ప్రస్తుతానికి, ఖాళీగా ఉంటుందన్నమాట. ఇవేమో కూర అరటికాయలు, వెనక జామ చెట్టు ఉంది, హైబ్రిడ్ చెట్టు. ఇంకా ఇదంతా చూడండి, చాలా నాకు చాలా ఇష్టమైన ప్లేస్ అనమాట. ఇక్కడైతే మొత్తం అన్ని కూరగాయల మొక్కలు అనమాట. కూరగాయల మొక్కలు, పూల మొక్కలు పెట్టేసింది. ఇవైతే మొలక చెట్లు. ఇవి ఇంకెక్కడ చూసినా కాలువ గట్ల పక్కన అరటి చెట్లు మ్యాక్సిమం ఉంటాయి. ఇదిగో చూడండి, ఇది వంగ చెట్లు అనమాట. వంగ మొక్కలు పెట్టింది అన్నీ కూడా, వంగ మొక్కలు, టమాటా మొక్కలు అనమాట ఇవి. ఇది హైబ్రిడ్ హైబ్రిడ్ అంట, ఇది పప్పాయ. ఇక్కడేమో బెండకాయ చెట్టు. అట్లా ఇవన్నీ టమాటా నారండి, టమాటా పెట్టేసింది నా మొక్కలన్నీ. ఇట్లా ఇవన్నీ టమాటాలు, ఎక్కువ టమాటాలు ఉన్నాయి. అట్లాగే బంతికి మొక్కలు కూడా పెట్టేసింది. చూసుకుంటే చూడండి కనిపిస్తూనే ఉంటాయి బంతి మొక్కలు. అలాగే మిరప నారు, ఇదంతా మిరప మొక్కలు అనమాట. అన్ని మొక్కలు, క్యాప్సికమ్ కూడా ఉన్నాయి వీటిలోనే. అది ఇవి వంగనారు. ఇంకా ఆల్మోస్ట్ వంగలు, మిరపలు, క్యాప్సికము, టమాటా. ఇదిగోండి వీటికైతే మిరపకాయలు కూడా వచ్చినాయి చూడండి.
ఒక పక్కన మా అమ్మ అరుస్తుంది కూడా ఆల్రెడీ, ఎందుకు చెప్పులు వేసుకెళ్ళావు అని. మరి నేనేమో డెలివరీ అంటే సి సెక్షన్ అయ్యింది, తడిలో వెళ్ళకూడదని చెప్పేసి ఇక చెప్పులు వేసుకొచ్చాను. ఇవైతే అంతకుముందు పెట్టినాయి. ఇవి క్యాబేజీ అన్నమాట. ఇవి క్యాబేజీయో క్యాలీఫ్లవర్ ఐడియా లేదు, రెండిట్లో ఒకటి ఏదో మొత్తానికి. అవంతా బంతినారు. నాకు కూడా ఇలా మొక్కలంటే బాగా ఇష్టము, అలా మా అమ్మకైతే ఇంకా ఇష్టం అనమాట. ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ వదిలిపెట్టకుండా మొక్కలు పెట్టేస్తూ ఉంటుంది. అదిగోండి, అవి ఒక ట్వంటీ డేస్ ముందు పెట్టినవి. ఇవి నిన్న నిన్న మొన్న పెట్టిన మొక్కలు అనమాట. చూపిస్తాను ఆగండి మొత్తం క్లియర్గా. ఇది ఇవి పెద్ద అయిన తర్వాత మళ్ళీ మీకు ఒక రోజు చూపిస్తాను మా ఇంటికి వచ్చినప్పుడు. ఇదైతే చెరువు అనమాట. చెరువు అంటే ఒక పెద్ద దీని ఏదో అంటే చెరువు కూడా కాదు, ఇక్కడ పడతారనమాట అందరు చేపలు. దీంట్లో రకరకాల చేపలు పడతాయండి, బొమ్మిడాయలు, తిమింగలాలు, ఇంకా రకరకాల చేపలు. వాటి పేర్లు కూడా నాకు క్లారిటీ లేదు. ఇంకా అంతా పిచ్చి మొక్క వచ్చేసింది పైన. ఇది కనిపిస్తుంది కదా మీకు, ఇదైతే ఉమ్మెత్తాకు అనమాట. ఉమ్మెత్త పూలు మంచి వాసన వస్తాయి. ఇవి మా అమ్మ అయితే వీటిని ఏదో వైద్యానికి కూడా వాడుతూ ఉంటుంది అప్పుడప్పుడు, కాళ్ళ నొప్పుల కంటే వేటికో వాడుతూ ఉంటుంది. ఈసారి ఎప్పుడన్నా చూపిస్తాను మీకు ఆ వీడియో కూడా, న్యాచురల్గా చూపి చేస్తుంది అనమాట. ఇవన్నీ చావిడి దగ్గర బాగా పెట్టేసింది మొక్కలన్నీ. ఇది ఇవి చూడండి కనకాంబరాలు. మ్యాక్సిమం ఇంకా సమ్మర్ వచ్చిందంటే కనకాంబరాలతో ఇల్లు మొత్తం కలకల్లాడిపోతూ ఉంటుంది. ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి తక్కువ వచ్చినాయి, లేకపోతే చెట్టు నిండా కనకాంబరాలే కనపడతాయి, ఆకులు కనిపించవు మ్యాక్సిమం. ఇంకా ఇది మా జాగా అండి, ఓపెన్ ప్లాట్ అనమాట. కొనుక్కున్నాము, కొని కూడా ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అయిపోతుంది. దీంట్లో ఇల్లు కట్టడానికి మా పిన్ని ఇసుక తోలిచ్చింది, ఇదిగోండి రాళ్ళు తోలిచ్చింది. అంటే మా పిన్నిది నాది కలిపి కంబైన్డ్గా అనమాట ఈ జాగా. కొనుక్కున్నాం కానీ ఏం కట్టుకోలేకపోయాం, ఇంక అందుకని చెప్పేసి మనీ అడ్జస్ట్ అవ్వలేదని చెప్పేసి ఇంక అట్లా కట్ అన్ని రాళ్ళు తోలిచ్చి అక్కడ పడేసింది. అన్నీ వేయించింది కట్టించుకోవడానికి, బట్ అమౌంట్ అడ్జస్ట్ అవ్వలేదు, పక్కన పడేసింది. చెట్టు మామిడికాయ చెట్టు అనమాట ఇది. ఇది రామాఫలం, ఇంకా పెద్దది అయిపోయింది రామాఫలము. అక్కడ కాయలు కూడా కాసినాయి చూడండి, కానీ అది నల్లగా కనిపిస్తున్నాయే. దగ్గరికి వెళ్ళి చూపిద్దాం అన్నా కూడా కని అదిగోండి అక్కడ ఉంది చూడండి ఒక కాయ, అదొకటి. అలా చాలా చాలా చేతను పాములు ఉంటాయి నాన్న, కానీ ఇక్కడైతే ఒక పాము అయితే తిరుగుతుందండి, తాచుపాము పెద్దది. అందుకే ఎప్పుడన్నా రావాలన్నా కూడా కొంచెం భయం వేస్తూ ఉంటుంది. ఇక ఇది సీజన్ కదా, రామాఫలాలు చాలా పడ్డాయి అన్నమాట. ఇదైతే సొరపాదు, మా అమ్మ ఖాళీగా ఉంచదనమాట ఎక్కడ ప్లేసు, మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకుంటుంది. సొరకాయలు కూడా చాలానే వచ్చినాయి. ఇది బొప్పాకాయలు అనమాట, బొప్పాకాయలు చాలానే వచ్చాయి.
ఈ జాగలో ఇల్లు కట్టించుకోవడానికి టెన్ ఇయర్స్ నుంచి అలానే పడుంది, కట్టించుకోవడానికి అవ్వట్లేదు. ఇంకా అది జామ చెట్టు, ఇదేమో నిమ్మ చెట్టు అండి. ఎవరికైనా నిమ్మకాయలు కావాలంటే చెప్పండి, తీసుకొస్తాను. చాలా కాయలు వచ్చాయి. మొన్ననే ఒక పచ్చడి పట్టిందనమాట. దాదాపుగా ఒక యాభై కాయలు కోసి నిమ్మకాయ పచ్చడి పట్టింది. ఇంకా ఉన్నాయి, మీకైతే కనిపించట్లేదు, ఆకుల్లో కలిసిపోయాయి అన్నమాట. ఇదిగోండి నిమ్మకాయలు, ఇంకా పెద్ద సైజు అవుతాయి, చిన్న సైజు కాదు, ఇంకా పెద్ద పెద్ద సైజు అవుతాయి చూపించాలంటే. ఇదిగోండి ఇవి కూడా పెద్ద పెద్ద సైజు అవుతాయి. కింద కొన్ని రాలి ఉంటాయి, పడిపోయి ఎండిపోయినాయి అన్నమాట. భయం అండి లోపలికి వెళ్ళాలంటే, ముళ్ళులు ఉంటాయి అన్నీ. చెప్పులు లేకుండా వెళ్ళాలంటే చాలా డేంజర్. బొప్పకాయలు ఇవి. ఇదేమో దొండపాదంటే కింద పెట్టింది వదిలేసింది అట్లా. ఇది ఇదేమో కనకాంబరం మొక్క, చి మందారం మొక్క. ఇంకా చుక్క మల్లె చెట్టు, జామ చెట్టు. ఇదేం జామ అంటే కలకత్తా జామకాయ అంటారు కదా అది. కాయలు అయితే ఇంకా పడలేదు.